నమస్కారం. ఈరోజు ప్రజాపాలన భాగంలో ఈరోజు మన మేడిపల్లి సిఐ గోవిందరెడ్డి గారు మేడిపల్లి పోలీస్ పరిధిలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలతో మరి ముఖ్యమైన పిలుచుకొని ఈరోజు మేడిపల్లి పోలీసుల సహకారంతో ఈరోజు మనం మరి హాయిగా నిద్రపోతున్నాం, మరి కుటుంబ సొంతం హాయిగా ఉంటున్నామంటే మరి వాళ్ళ సహకారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది ఒక మంచి కార్యక్రమం. మరి ఎందుకంటే సీసీ కెమెరాలు అందరం పెడతా ఉన్నాం. నేను రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు పది లక్షల రూపాయలు డిపార్ట్మెంట్కి ఇచ్చి బోడుప్పల్ ప్రతి చౌరస్తా మీద కూడా కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న డివిజన్లో రెండు వందల కెమెరాలు మరి రెండు వేల మందితోని మీటింగ్ పెట్టుకొని ఉన్న రాజకీయ నాయకులు పెద్దలు డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలుచుకొని కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది సార్. మరి కార్పొరేషన్ కమిషనర్ పిలుచుకొని మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తారా, లేదంటే మేము కెమెరాలు పెట్టినాం కాబట్టి మాకు సలహాలు ఇస్తే ఆ కెమెరాలు మెయింటైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి ప్రతి నెల రెండు నెలలకు మూడు నెలలకు సార్ మీ టైం చూసుకొని ఇట్లా మీటింగ్ పెడితే పబ్లిక్లో ఒక మంచి మెసేజ్ పోతుంది, పోలీసులకు ప్రజలకు ఒక మంచి సంబంధం ఏర్పడుత ఏర్పాటు అవుతుంది. కాబట్టి మరి గతంలో మైత్రి సంఘం అని చెప్పి వివిధ రకాల సమావేశం ఏర్పాటు చేసేది ఉండే. మరి గతంలో సీసీ కెమెరాలు లేనప్పుడు మనం కూడా కాలనీ అధ్యక్షులు, కాలనీలో ఉన్న పెద్దలందరూ కూడా మరి గతంలో ఏ కాలనీలో ఉన్న బోడుప్పల్లో మరి నెల నెల నెలకు ఒక కమిటీ వేసుకొని కాలనీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉండే మరి రోజు నలుగురు పదకొండు దాటిందంటే రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూడా ప్రతి కాలనీలో మరి గస్తీగా మనమే కాపలా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిదానికి పోలీస్ పోలీస్ అన్నది కారు. మనము ఎంతమంది జనాభా ఉన్నాం, డిపార్ట్మెంట్ ఎంత ఉన్నారు, వాళ్లకు కాలనీ అధ్యక్షులుగా కాలనీ ఉన్న పెద్దలందరూ కూడా వారికి సహకారంగా ఉండి మన కాలనీలో మనమే ఒక మూడు నాలుగు గంటలు నెలకొక్కసారి డ్యూటీ పడుతుంది. మన కుటుంబం కోసం మన కాలనీ కోసం మనం అంత అంత మటుకు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి కాలనీలో కూడా మీరు మీటింగ్ పెట్టేసుకొని రోజు ఎవరు ఏ రోజు పడతారు, నెలకు ఒక్క రోజు మూడు నాలుగు గంటలు చేసుకున్నట్టుంటే బాగుంటుందని చెప్పి అది మనమే లీజ్ తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
మంచి కార్యక్రమం సార్.
వ్యక్తుల వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది సార్. గణేషన్ పండుగ వచ్చినా ప్లస్ జెండా వందనం వచ్చినా నరసింహరావు సార్ ఉన్నారు ఇక్కడ. సార్ మొన్న వచ్చి ఎగిరేసి.
మీ క్రాంతి కాలనీ సమస్య నాకు తెలుసు. అది కొన్ని గ్రూపులు రాజకీయ తగాదానికి అలసుగా చేసుకొని చేస్తున్నారు. దాన్ని నివారించడానికే పోయినసారి మీ ఆధిపత్య ధోరణి, ఆధిపత్య పోరుని నివారించడానికే మా పోలీసు ఎస్ఐని పంపించడం జరిగింది. So we are having idea about the colony and ఆధిపత్య పోరు ఎవరి తరపున ఎవరు ఉన్నారో, ఏం చేస్తారు, we are having entire idea మాకుంది. సో దాన్ని నివారించడానికే మేము స్పెషల్గా మేము ఆ ఎస్ఐని పంపించి ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. Will do it. Idea ఉంది నాకు అది.
సాదరులకు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, నాతో పాటు కాలనీ సెక్రటరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మాది గౌతమ్ థర్టీ థర్టీ డివిజన్, మాది గౌతమ్ కాలనీ. మా దగ్గర చాలా గొడవలు ఎక్కువ అవుతున్నాయి సార్. కొద్దిగా సాయంత్రం కూడా పెట్రోలింగ్ కొద్దిగా, అదే విధంగా గంజాయి పిల్లలు అంతా తిరుగుతున్నారు సార్ అక్కడ.
గంజాయి చెప్పకు.
నేను ముందే చెప్పాను, డ్రగ్స్ గురించి, సైబర్ క్రైమ్ గురించి, పార్కింగ్ ఇష్యూ గురించి, పెట్రో చెప్తున్నా బ్రదర్, పెట్రోలింగ్ గురించి రెగ్యులర్ వచ్చే కంప్లైంట్స్ ఏమేమి ఉంటాయో నేను ముందు చెప్పాను.
పెట్రోలింగ్ పెట్రోలింగ్
ఇప్పుడు ఒకసారి వచ్చిన దాన్ని రిపీట్ చెప్పాల్సిన పని లేదు అక్కడ. ఓవరాల్గా ఆ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీకు చెప్తున్నాను. ఇండివిజువల్గా పలానా రోజు పలానా ఉన్నప్పుడు మాత్రం డయల్ హండ్రెడ్ ఉంది, మా నెంబర్స్ ఉంటాయి. ఇండివిజువల్గా అలా పలానా కాడ సమస్య ఉంది, ఇంటర్ వీటికి ఏం చేయాలనేది నేను ఓవరాల్గా ఈ సమస్యలన్నింటికి అడ్రస్ చేస్తాను. అగైన్ ఆ సమస్య గురించి మీరు ఇండివిజువల్ చెప్పాల్సిన పని లేదు. లేదు పలానా వ్యక్తి కాడ పలానా ఇంట్లో ఉందని ఇండివిజువల్ సమాచారం ఇస్తే ఇండివిజువల్ ఇవ్వండి, మేము పట్టుకుంటాం. అదర్వైజ్ our address the మీరు ఏదైతే చెప్పారో అడ్రస్ చేయబడుతుంది. నేను మళ్ళీ అగైన్ my స్పీచ్లో అడ్రస్ చేస్తాను.
అక్కడ ఓపెన్.
కాలనీ ప్రెసిడెంట్ బుద్ధిదాస్ గౌడ్ అన్న ముప్పై ఎనిమిది పరిచయం వెంకట రాష్ట్రం దగ్గర అన్న అభిమానం నాకు. చిన్న ప్రాబ్లం ఏముంది సార్ అంటే, ఎంత సీసీ కెమెరాలు ఎంత ఉన్నా కూడా మా కాలనీ రోజు డీజిల్ పెట్రోల్ పోతుంది సార్. దానికి కొంచెం సొల్యూషన్ చూస్తే పెట్రోల్ ఇస్తారా? సీసీ కెమెరాలు ఉన్నాయి, టైం మీద రాత్రి ఏ టైం రావడం చూసుకుని బ్యాకప్ పీక్ బ్యాకప్ తీసుకురావడం, లేయడం కావడం, మబ్బు మబ్బు కనబడడం చేయడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది సార్. కొంచెం జస్ట్ అంటే ఇప్పుడు వస్తున్న పెట్రోల్ కొంచెం ఇంకా రాత్రి ఏ టైంకి వస్తారు అర్థమవుతుంది.
ఒక్క సెకండ్, ఏ ఏ కాలనీ ఇది? అశోక్ నగర్ కాలనీ.
అవును సార్.
ఒక్క నిమిషం, ఎంపీ మీరు సీసీ కెమెరా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా? ఎన్నిసార్లు ఇచ్చారు?
అంటే.
ఎప్పుడు డేట్ చూపించండి, చెక్ it. మరి ఏ ఎక్కడ ఉన్నారు? మనము ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఉన్నాయి, మా దృష్టికి ఎలా రావాలి? సీసీ ఫుటేజ్ ఉన్నాయి కదా, కవర్ కాగానే తీసుకొచ్చి మాకు ఇస్తే మా దగ్గర luckily we are having good team. ఒక కెమెరా లీడ్తోని కొన్ని వందల కెమెరాలు ఇక్కడ నుంచి మాదాపూర్ వరకు, ఇక్కడ నుంచి ఆ చౌటుప్పల్, భువనగిరి అక్కడ వరకు కెమెరాలు చెక్ చేసి మేము అఫెండర్స్ పట్టుకుంటున్నాం. సో అట్లా మీరు ఉన్నప్పుడు మీలో పెట్టుకోకుండా ఏం పోతాం వల్ల ఏమి ఇస్తారు వదిలేయకుండా మీరు మా దృష్టికి తీసుకొస్తే ఆ సీసీ ఫుటేజ్ కూడా మా మాకు ఇస్తే మేము వాటి మీద ఒకసారి కంట్రోల్ చేస్తే, ఒకసారి పోలీసులు ఆడుకొచ్చి చూసి కెమెరాలు చూసి చేస్తే ఒకటి వాడు దొరికే ఛాన్స్ ఉంటుంది. రెండు ఎ- ఎప్పుడో ఒకసారి కాకుండా if you react then itself the easy to us మనకి మీకు అంత ఈజీ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్.
నేను ఇరవై మూడవ డివిజన్లో. అయితే ఆ రాజ్యం కట్ట మీద రాత్రిపూట మహిళలు చాలా మంది డ్యూటీ పోయి వస్తుంటారు. అయితే గతంలో నుంచి పెట్రోలింగ్ నడుస్తుంది, కానీ ఈ మధ్యలో కొంచెం పెట్రోలింగ్ లేదు.
చెప్పాను, పెట్రోలింగ్ అనేది కామన్. అవన్నిటికీ నేను పెట్రోలింగ్ అంటే how extend we can do, మీ నుంచి మీరు ఏం చేయాలి, మీ నుంచి మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మన ఏరియా ఎంత, మనం ఎంత పోలీసు ఉన్నాము, ఎన్నిసార్లు అక్కడ విజిట్ చేయగలుగుతాము, దానికి మీ నుంచి ఏం చేయాలి అనేది కామన్ పెట్రోలింగ్. ఎందుకంటే ప్రతి కాలనీ వాళ్ళు అడిగేది పెట్రోలింగ్ పెంచండి. ఎందుకంటే వాళ్ళ కాలనీలో మొత్తం మన ఏరియాలో కాలనీకి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు రాగలుగుతుంది నైట్ కూడా. ఆ టైంకి మీకు ఐడియా ఉంటుంది, వెళ్తూ ఉండే ఛాన్స్ కూడా లేదు. సో పెట్రోలింగ్ సమస్యకి పరిష్కారంగా నేను ఒక జనరల్గా నేను చెప్తాను, నేను మీ నుంచి ఏం చేయాలి, మా నుంచి ఏం చేయగలం, దాని పరిష్కార మార్గం ఏంది నేను నేను చెప్తాను. ఒక ఏరియా కాదు, ఏ ఏరియాస్లో మీరు ఐడెంటిఫై చేసిన ఏరియాలకు ఏం చేయాలి, నేను I will address in detail. ఓకేనా?
మా దగ్గర ఉన్న ఓన్లీ ప్రాబ్లం ఏంటి అని అంటే మెయింటెనెన్స్ డిఫాల్టర్స్ ఉన్నారు సార్. చాలా మంది వాళ్ళు మెయింటెనెన్స్ పే చేయరు.
ఓకే, అర్థమైంది, కూర్చోండి.
మేము అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము.
నాకు అర్థమైంది, which is no way concern to us. అర్థమైంది నాకు. ఏమైందంటే ఒకటి మెయింటెనెన్స్ వాళ్ళు ఇవ్వరు, ఇవ్వట్లేదు చెప్పి మీరు ఏదో కట్ చేస్తుంటారు, అటు కట్ చేస్తారు వాళ్ళు అంటారు. అర్థమవుతుందా? అంతే నువ్వు చెప్పేది. మెయింటెనెన్స్ ఇవ్వకపోతే ఒకరి చూసి ఒకరు ఇవ్వరు, ఇవన్నీ ఎట్లా మెయింటైన్ చేయాలి మేము అని మీ యొక్క సమస్య అది. కానీ దానికి పరిష్కారం నేను వచ్చి కట్టించి కట్ చేసే
లేదు సార్, మేము అడిగారు కదా. వాళ్ళు ఏంటంటే చాలా మంది అదొక అడ్వాంటేజ్ లో తీసుకుని డిఫాల్టర్స్ అతను మాకు
నేను అదే చెప్తున్నా, అల్టిమేట్ వాళ్ళు కట్టట్లేదు, ఏం చేయాలి, కట్ట పరిష్కార మార్గం ఏందని మీరు అడిగే ప్రశ్న. ఏమై రైట్? అదే చెప్తున్నా భయ్.
లీగల్ గా మేము వాళ్ళని ఆపేయచ్చా? వాళ్ళ ఖాళీ ఖాళీ చేయకుండా ఆపచ్చా? ఆపితే వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి?
చెప్తా చెప్తా కూర్చో. చెప్పండి మిత్రమా.
మాకు అన్ని కాలనీలలో కంటే ఒక వింత వింత సమస్య మాకు ఏంటంటే హెవీ వెహికల్స్, ప్రమాదకరమైన వెహికల్స్ మా కాలనీ రోడ్డు మీదనే ఉంటాయి. అవి వెళ్ళమంటే ఆ కాలనీ నుండి దూరంగా వెళ్ళరు. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు విషవాయువు బయటకు వస్తాయి. సాయంత్రం కాగానే కొంచెం
హెవీ వెహికల్స్ ప్రాబ్లం ఉంది మీ దగ్గర, అంతే కదా?
అది అది ఉండడమే కాదు, దాని వల్ల మహిళలు కూడా రోడ్డు మీదకి రాలేకపోతున్నారు. వాళ్ళ మిత ప్రవర్తనలు వాళ్ళు ఏదైతే చేసి బయట అక్కడ ఇక్కడ వేయడము, మాకు ట్రాఫిక్ వెళ్ళడము, స్కూల్ బస్సులు వెళ్ళడము, ఇదంతా కూడా మేము మా కాలనీ ఒక ప్రశాంత వాతావరణంలో లేకుండా అంటే కాలనీలో నెంబర్ వన్ కాలనీ అంటే మాది.
ఓకే, అర్థమైంది అర్థమైందండి. Yes, okay,
colonies ఉన్న దానికి మన మేడిపల్లి కనెక్టివిటీ కింద కేఎల్ఎం రోడే వాడుతున్నారు. ఇంతకుముందు బండిగార్డెన్ రోడ్ వాడుకునే వాళ్ళు. టోటల్గా ట్రాఫిక్ అంతా కూడా ఇక్కడ డైవర్ట్ అయ్యి డిపో కూడా ఇక్కడ నుంచి వెళ్తున్నారు అనమాట. ఆ రోడ్లో మ్యా తరచుగా యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. ఒక one and half year back కూడా ఒక పర్సన్ కూడా చనిపోయాడు, అంటే స్పీడ్గా వెళ్ళేసి నైట్ పూట. ఇంకోటి చెరుకట్ట మీద కూడా గంజాయి కూడా పిల్లలు సాయంత్రం పూట అర్ధరాత్రి కేక్ కట్ చేసుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటే కనుక అక్కడ కట్టమైసమ్మ గుడి కూడా నేను సొంతంగా డబ్బులతో కట్టించేసి ఇక్కడ సీసీ కెమెరా ఏర్పాటు చేశాను. మన పీస్ కూడా కనెక్టివిటీ ఇచ్చాను సార్. ఇచ్చిన కొద్దిగా తగ్గినాయి, స్టిల్ కొన్ని ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి, అదొకటి చూడాలి.
check it.
ఆ కింద కనెక్టివిటీ ఏదుందో దానికి సీ మన స్పీడ్ బ్రేకర్స్ ఏర్పిస్తే బాగుంటుంది. నేను ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చాను మున్సిపల్ ఆఫీస్లో.
వేయించాలని మీ తరపు నుంచి కూడా ఏమో ఒక లెటర్ ఇస్తే కనుక కొద్దిగా ఫాస్ట్ అవుతుందేమో అని నా ఉద్దేశం.
ఓకే, తప్పకుండా అర్థమైందా?
కొద్దిగా అది యాక్షన్ తీసుకోండి సార్.
అట్లా ఎందుకంటే సీఏ గారు అట్లే ఇంకో సీఏ గారు ఇద్దరు పిలవగానే అందరూ ఎస్ఐల సందర్భంలో పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. నేను ఇంతకుముందుకు ఇరవై మూడవ డివిజన్లో కార్పొరేటర్గా పనిచేశాను. ఇప్పుడు గత ఏంటంటే నా కాలనీ నుంచి నా కాలనీ పెద్ద మనుషులు నలుగురు ఐదు నాలుగైదు డిస్కషన్ చేసి ఓకే అన్నిట్లో సార్ గారికి ఇంతకుముందు నేను ఒక స్టార్టింగ్లో నేను ఎలక్షన్లకు రాకముందుకు ఒక ఏడు లక్షలు పెట్టి కెమెరాలు పెట్టించాను సార్. అవి నా సొంత నిధులతో ఎప్పుడైనా పెట్టించాను. దాని తర్వాత ఏంటంటే కొన్ని వైర్లు తెగిపోవడము, మన పోలీస్ స్టేషన్కి అటాచ్మెంట్ చేయడం, పోలీస్ స్టేషన్కు నాకు దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ ఉండడము, ఆ వైర్ ఎప్పుడు ఏడ తెగిపోయేది తెలియదు, వానలు పడి అది ఇది పడి దాంతోపాటు వైర్లు తెగిపోయినాయి సార్. దాని తర్వాత మొన్న కొన్ని ఎలక్షన్లలో కొన్ని కెమెరాలు కొంతమంది ఇస్తే దానికి వైరింగ్కి ఒక నాలుగున్నర ఐదు లక్షలు ఇచ్చాను సార్ నేను. ఆ వైరింగ్ అతను ఒక seventy percent eighty percent complete చేసి వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయి రావట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. దాంతోపాటు మీకు ఒక కంప్లైంట్ నేను మా ప్రెసిడెంట్ ఒకరిద్దరు వచ్చి తమరి కంప్లైంట్ చేయడం జరిగింది సార్. తనను పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఆయన మళ్ళీ ఒక రోజు చేస్తుండు వెళ్ళిపోతుండు, ఒక టీవీ తేవట్లేదు, ఏది తేవట్లేదు. దయచేసి దానికి ఎంత ఖర్చు అయినా కానీ సార్ రేపటి సంది అతిపెద్ద ప్రోగ్రాము నా డివిజన్లో మీరు చేస్తారు మీరు డిఐ గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి ఉదాహరణ చెప్తా సార్, ఇదే డిఐ సార్ గారు ఇదే సిఐ సార్ గారు ఇద్దరు కలిసి ఒక బులోట్ బండి పోయింది.
అన్న
ఆ బులోట్ బండి సాయిబాబా గుడి దగ్గర నుంచి అక్కడ ఒక ఫోటో సీసీ ఫోటో తీసి సార్ గారు ఇద్దరికి ఇచ్చాం. ఒక్కటే రోజులో వన్ డేలో నాకు తెలుసు సీసీ కెమెరా ఉంటే ఏం జరుగుతుంది. గుంటూరు అవతల తీసుకుపోయి బండిని వన్ డేలో మేము ఇన్నోవాలో పోతే గుంటూరు అవతల మా ఎంబడి వచ్చి ఒక్క రోజులో బండి తీసుకొచ్చిన ఘనత మన సీఐ గారికి డిఐ గారికి దక్కింది.
సరేనా, సరేనా, ఓకే
ఎందుకంటే ఇంతకుముందుకు నా దగ్గర పెట్టినప్పుడు సిపి గారు వచ్చి ఫస్ట్ కెమెరాలు ఏడు సంవత్సరాల కింద పెట్టినప్పుడు ఏసీపీ గారు సిపి గారు వచ్చి ఒక్క కెమెరా వంద మందితో సమానం అని చెప్పారు సార్. నా దగ్గర తొంభై కెమెరాలు ఉన్నాయి సార్, తొంభై మంది కానిస్టేబుల్తో సహా అని చెప్పింది మీరే సార్. దానికి తొమ్మిది వందల మంది కానిస్టేబుల్తో నా వార్డులో ఉన్నా సార్. దయచేసి రేపు ఎంత ఖర్చు అయినా కానీ సార్ మీరు వాళ్ళని పిలిపించి మాట్లాడి నా కాలనీలో ఉన్న ప్రెసిడెంట్లు ఎంతమంది వచ్చి ఇరవై మూడో డివిజన్ నుంచి ఒక్కసారి నా పెద్దలందరూ చేతులు లేపాలి. ఇదిగో సార్ వీళ్ళందరి సమక్షంలో చెప్తున్నా సార్, మీరు ఏ రోజు టైం ఇస్తే వాళ్ళని పిలిపించి ఎంత డబ్బులైనా ఖర్చు కానీ సార్ మరొకసారి చెప్తున్నా నేను పెడతా సార్. ఆ కెమెరాలు ఓపెన్ చేయించి మీ సిపి గారితో ఓపెన్ చేయాలని చెప్పి దయచేసి కోరుకుంటున్నాను.
డన్, ధన్యవాదాలు. తప్పకుండా.